జై శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల తొంభై తొమ్మిదవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణుపురాణే సవ్యాఖ్యానే షష్టాంశః ద్వితీయోధ్యాయః కలియుగస్య స్త్రీ శూద్రాణాం చ మహత్వవర్ణనం. నిన్నటి భాగమునకు కొనసాగింపుగా మనము శ్రీ వ్యాస భగవానుని వచనములను పారాయణ చేసుకొనుచూ ఉన్నాము. ఏ తద్వః కథితం విప్రాః యన్నిమిత్త విహాగతాః తత్పృచ్ఛత యథా కామం సర్వం వక్ష్యామి వహ స్ఫుటం. బ్రాహ్మణోత్తములారా, మీరు వచ్చిన నిమిత్తమునకు నేను సమాధానమును చెప్పితిని. ఇంకా కావాలంటే ఏదైనా అడగండి, స్ఫుటముగా చెప్పెదను. ఋషయస్తే తతః ప్రోచుః యత్ప్రవశ్యం ప్రష్టవ్యం మహామునే అస్మిన్నేవ చ తత్ ప్రశ్నే యథావత్ కథితం త్వయా. మహాముని, మేము అడగవలసిన విషయమునే మీరు తత్వముతో ఆ ప్రశ్నకే తాము సదా సమాధానమును చెప్పితిరి. శ్రీ పరాశరమువాచ. పరాశరులిట్లు పలికిరి. తతః ప్రహస్యతానాహ కృష్ణద్వైపాయనో మునిః విస్మయోత్ఫుల్లనయనాన్ తాపసాం స్థానుపాగతాన్. అంతటా కృష్ణద్వైపాయన ముని ఆశ్చర్యముతో వికసించిన కనులు గల తమ దగ్గరికి వచ్చిన తాపసులను చూచి పెద్దగా నవ్వి ఇట్లు పలికెను. మయైష భవతాం ప్రశ్నో జ్ఞాతో దివ్యేన చక్షుషా తతో హి వః ప్రసంగేన సాధు సాధ్వితి భాషితం. మీ ప్రశ్నను నేను దివ్యచక్షువుతో తెలుసుకుంటుని, అందువలననే ఈ ప్రసంగమున సాధు సాధు అని పలికితిని. స్వల్పేన హి ప్రయత్నేన ధర్మ సిద్ధ్యతి వైకలౌ నరైరాత్మగుణాంభోభిః క్షాళితాఖిల కిల్బిషైః. నరులు ఆత్మగుణములను జలములతో అఖిల కల్మిషమును కడిగివేసుకుని స్వల్ప ప్రయత్నముతోనే కలియుగమున ధర్మము సిద్ధించును. శూద్రశ్చ ద్విజ శుశ్రూషా తత్పరైర్ద్విజసత్తమాః తథా స్త్రీభిరనాయాసాన్ పతి శుశ్రూషయైవ హి. ద్విజశ్రేష్ఠులారా, శూద్రులు ద్విజుల సేవా తత్పరులైనచో స్త్రీలు అనాయాసముగా పతుల సేవతోనే ధర్మమును పొందెదరు. తతస్త్రిత యమప్యేతత్ మమ ధన్యతరం మతం ధర్మ సంపాదనే క్లేశో ద్విజాతీనాం కృతాదిషు. కావుననే కలియుగమున శూద్రులు స్త్రీలు ధన్వం ధన్యతరులని నా అభిప్రాయము. కృతాదియుగములలో ద్విజాదులకు ధర్మము సంపాదించుటలో క్లేశము తప్పనిది.
భవద్భిర్యదభిప్రేతం తదేతత్కథితం మయా అపృష్టేనాపి ధర్మజ్ఞాః కిమన్యత్ క్రియతాం ద్విజాః. మీరేది తెలుసుకోవాలనుకున్నారో దానిని నేను మీరు అడగకుండానే చెప్పితిని. ధర్మము తెలిసిన వారలారా, ఇంకా ఏమి చేయవలేను? శ్రీ పరాశర ఉవాచ. ఇంకను శ్రీ పరాశరునిట్లు పలుకుచున్నారు. తతః సంపూజ్యతే వ్యాసం ప్రశంసుః పునః పునః యథాగతం ద్విజా జగ్ముః వ్యాసోక్తికృత నిశ్చయాః. అంతటా ఆ మునులు వ్యాస భగవానుని చక్కగా పూజించి మరలా మరలా ప్రశంసించిరి. వ్యాసవచనముతో నిశ్చయము కలవారై వచ్చినట్లుగానే తిరిగి వెళ్ళిరి. భవతోపి మహాభాగరహస్యం కథితం మయా అత్యంత దుష్టస్య కలేహి అయమేకో మహాన్ గుణః. మహానుభావ, నీకు కూడా నేను రహస్యములను చెప్పితిని. అత్యంత దుష్టమైన కలియుగమునకు ఇది ఒకటే చాలా గొప్ప గుణము. యచ్చాహం భవతా పృష్టో జగతాముపసంహృతిం ప్రాకృతామంతరాళాం చ తామప్యేష వదామి తే. ఇక నేను నన్ను అడిగిన జగముల ఉపసంహారమును అట్లే ప్రాకృత ప్రళయమును కూడా నేను నీకు చెప్పెదను. జయ శ్రీమన్నారాయణ. ఇది శ్రీ విష్ణుపురాణే సవ్యాఖ్యానే శ్రీ విష్ణుచిత్తీయే షష్టాంశే ద్వితీయోధ్యాయః. కలియుగస్య స్త్రీ శూద్రాణాం చ మహత్వవర్ణనం సంపూర్ణం. జై శ్రీమన్నారాయణ.